హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నేల్ చూసే ఉంటారు కదండి. నేనైతే సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళానండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఈ విధంగా మనకి హెయిర్ కేర్ ఇంకా skin care up to 40% off అని ప్రోడక్ట్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఆ రోజు మేము వెళ్ళిన రోజున ఆఫర్స్ అయితే ఇదిగోండి ఈ విధంగా పెట్టారు, స్పెషల్ ఆఫర్స్ అని. Surat catalogue saris, print saris, fancy saris అని. నేను లీస్ట్ ప్రైస్ నుంచి మీకు చూపించాలని మీకు ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, 249 రూపీస్ అంటండి. ఇంకా 199 రూపీస్ శారీ కూడా ఉంది. అంటే 200 నుంచి మనకి స్టార్టింగ్ అయితే అవుతుందండి. వీటిల్లో మనకి Surat fancy saris, Surat print saris చాలా అంటే మిక్స్ అయిపోయాయి అనమాట అండి. శారీస్ కొంతమంది తీసుకుని అక్కడ ఉంచేసి ఉంటారు. ఈ బ్లూ కలర్ ఫ్లోరల్ ప్రింట్ అయితే బాగుందండి నాకు. నెక్స్ట్ ఇది చూడండి, 799 రూపీస్ అంటండి, 2 పీసెస్. ఇది క్యాట్లాగ్ శారీ అండి. చూస్తున్నారు కదా, 400 రూపీస్ అయితే పడుతుందన్నమాట. అలాగే సూరత్ ప్రింట్ శారీస్ కూడా ఉన్నాయి ఇందులోను. చూడండి, 299. ఇది వచ్చేసి 249. ఎల్లో కలర్ బాగుంది కదా, ఇది కూడా 249. ఇది చూడండి, సూరత్ క్యాట్లాగ్ శారీ అంట, 999 అయితే ఉంది, 2 పీసెస్. అంటే 500 రూపీస్ మనకి సింగిల్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా అంతే అండి, మిక్స్డ్గా ఉన్నాయన్నమాట ఇక్కడ శారీస్ అన్నీ కూడా. ఇటుపక్క వచ్చేసి కోరల్ సిల్క్ క్రీమ్ కలర్, ఇది బాగుంది, నాకు నచ్చింది. 249 రూపీస్ అంటండి, విత్ బ్లౌజ్ అని ఉంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా చూడండి, 249. ఇది వచ్చేసి 799 అంటండి, 2 పీసెస్ అంటే 400 రూపీస్ పడుతుంది. ఇంక నెక్స్ట్ ఇది వచ్చేసి 300 అంటండి. చూస్తున్నారు కదా, ఈ శారీ వచ్చేసి 300. సూరత్ ప్రింట్ శారీ అని ఉంది చూడండి దానిపైన. Surat print saris, catalogue saris, fancy saris అన్నీ మిక్స్ అయిపోయాయి అనమాట ఇక్కడ. ఇదిగోండి, ఇది సెక్షన్ అనమాట. యాక్చువల్గా అయితే సూరత్ ప్రింట్ శారీస్ అనే సెక్షన్ ఇక్కడ ఉంది. 449 రూపీస్ అంట. ఇక్కడ చూడండి ప్రైస్ 449, సూరత్ ప్రింట్ శారీస్. ఇవన్నీ 449, ఫ్లోరల్ ప్రింట్ ఉన్నదనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి సూరత్ క్యాట్లాగ్ శారీస్ అంటండి. చూడండి, 599. దానిపైన ఎంఆర్పి వచ్చేసి 799 ఉంది, మనకి 599కి అయితే వస్తుంది. అంటే 200 రూపీస్ తగ్గించారనమాట. ఇదిగోండి, 799, 599. ఇవన్నీ సూరత్ క్యాట్లాగ్ శారీస్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి 650 పడుతుందంటండి. దానిపైన 850 ఉంది, మనకి 650కి అయితే వస్తుంది. అంటే దానికి కొంచెం ట్యాసిల్స్ అవి కొంచెం కలర్ అది కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నదనమాట. అంటే సేమ్ ప్రైస్ లేవండి, డిఫరెంట్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, 61% ఆఫ్, గ్రాండ్ సేల్. ఇదిగోండి, ఇది కూడా వచ్చేసి 770 రూపీస్ అంటండి. ఇది కొంచెం కలర్ డిఫరెంట్గా అనిపించింది నాకు. 770 రూపీస్ అంట. ఇంకా 299. ఇదిగోండి, 2 పీసెస్ 699 అంటే 700, 350 రూపీస్ పడుతుంది సింగిల్ శారీ. చూడండి, 25% ఆఫ్ చూస్తున్నారు కదా. ఇది చూడండి, 999. ఇవన్నీ సూరత్ ఫ్యాన్సీ శారీస్ అంట. 650, 499 ఫ్యాన్సీ శారీస్, ప్రింట్ శారీస్. ఇది చూసారా, ఇది సూరత్ ప్రింట్ శారీస్ అంట. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది చూడండి, 899 అంట. అంటే 900 రూపీస్. 1200 ఉండేది మనకి 900కి అయితే వస్తుంది. అంటే 300 రూపీస్ తగ్గించారనమాట. ఇవన్నీ కూడా సూరత్ క్యాటలాగ్ శారీస్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసా, ఇది 1800 అంటండి. ఇది చందేరి టిష్యూ అంట. టిష్యూలో చందేరి టిష్యూ అని ఉంటుందంట కదండి అది. అంటే నాకు శారీస్ అన్నీ తెలియవండి, వాళ్ళని అడిగాను నేను, ఇది ఏంటండి అంటే చందేరి టిష్యూ అన్నారు. దాన్ని బట్టి మీకు చెప్తున్నాను అనమాట నేను. 1800 రూపీస్. ఇది వచ్చేసి 1450 రూపీస్ అండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అంతే. ఈ పక్కన వచ్చేసి మేము యాక్చువల్గా 4 మెంబర్స్ వెళ్ళాం అనమాట. మా మరిది గారు, మా ఆడపడుచు, నేను, మా చిన్నత్తగారు వెళ్ళాము. ఇదిగోండి, తిను మా ఆడపడుచు అనమాట. తిను ఓపెన్ చేస్తుంది. 2200 రూపీస్. ఇది కూడా చందేరి టిష్యూ అని చెప్పారనమాట. బాగుంది శారీ కూడా. సూరత్ హ్యాంగర్ శారీస్ అంటండి ఇవన్నీ కూడా. 299 రూపీస్ అంట. నేను ఫస్ట్ చూసినప్పుడు వీటిని దుప్పటాసో ఏంటో అనుకున్నాను, డ్రెస్ మెటీరియల్స్ ఏవో అనుకున్నాను నేను యాక్చువల్గా. తర్వాత చూస్తే సూరత్ హ్యాంగర్ శారీస్ అని ఉన్నాయి. 299 రూపీస్కి అయితే వర్త్ అనిపించింది నాకు. చూడండి, బాగున్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి సూరత్ క్యాటలాగ్ శారీస్ అంటండి. ఇవన్నీ చూడండి, చూడండి, సూరత్ క్యాటలాగ్ శారీస్ అంట ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా, 700, 699 అలా ఉన్నాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇది కూడా అంతే, క్యాటలాగ్ శారీనే, కానీ ఇది 1050 ఉందండి. ఈ గ్రే కలర్ కాంబినేషన్ ఉంది చూడండి, గ్రే అండ్ బ్లాక్ కాంబినేషను. ఇది వచ్చేసి 1050 ఉంది దానిపైన ప్రైస్ అయితే. అది ఓపెన్ చేసి చూద్దామని చెప్పి చూసాం అనమాట మేము. యాక్చువల్గా ప్రైస్ ఎంత అనేది చూస్తే 1050 అని ఉంది. సూరత్ క్యాటలాగ్ శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవి కూడా అంతే, సూరత్ ఫ్యాన్సీ శారీ అంటే ఇది 750. చూస్తున్నారు కదా, 750. ఇవి అయితే మనకి జార్జెట్లో ఫ్యాన్సీ శారీస్ అని చెప్పారు. నెక్స్ట్ ఇవి అండి, ఇవి చూడండి, ఇవి శారీస్ కూడా 699 అలా వచ్చాయన్నమాట ప్రైస్ అనేది మనకి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా దీంట్లో చాలా కలర్స్ అయితే ఉన్నవి, అవన్నీ వేస్తున్నారు మనకి చూడండి అని చెప్పి. కానీ ఇవి ఏమీ పెద్ద తీసుకోలేదు మేము.
ఎక్కువగా నాకైతే ఫ్లోరల్ ప్రింట్ ఉన్నవి అయితే నచ్చుతాయండి. ఇదిగోండి గ్రే కలర్ చూడండి, బాగుంది అనిపించింది నాకు. గ్రే కలర్లో ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది కదా, అది కొంచెం నాకు నచ్చింది. కాకపోతే బార్డర్ కొంచెం నచ్చలేదు. నెక్స్ట్ ఇటు పక్కకు వచ్చాము. ఇవన్నీ కూడా చూడండి ఓపెన్ చేస్తారు. ఇదైతే 600 అంటండి. చూడండి బ్లౌజ్ మనకి పళ్ళు ఏ విధంగా వచ్చాయి ఏంటనేది ఓపెన్ చేసి చూపించమన్నాము. 600 రూపీస్ పడుతుందని చెప్పారు. ఇది కూడా సూరత్లో మనకి ఏదో ఫ్యాన్సీ ఏదో చెప్పారు. అదిగోండి బ్లౌజ్ అయితే ఆ విధంగా వస్తుందంట. 600 రూపీస్ ఈ శారీ వచ్చేసి. నెక్స్ట్ ప్లెయిన్గా ఉంది ఒక శారీ కూడా ఓపెన్ చేశారు మా అత్తయ్య గారు. ఇదిగోండి ఇది వచ్చేసి 750 అంట. ప్లెయిన్ శారీకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందని చెప్పి ఆవిడ అంటున్నారు. ఒకసారి ఓపెన్ చేసి చూపించమన్నాము. నాకైతే బ్రైట్గా అనిపించింది, కొంచెం కలర్ అయితే చాలా బ్రైట్గా అనిపించింది. ఇలాంటి ప్లెయిన్ శారీస్ పెద్ద అనిపించవు నాకు, ఎందుకంటే ఫ్లోరల్ ఉన్నవి తీసుకుంటానమాట. బ్లౌజ్ చూడండి ఆ విధంగా వచ్చిందనమాట, వైట్ మీద ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి 750. ఇందులో మనకి కలర్స్ ఈ విధంగా వేశారనమాట 750 రూపీస్కి. ఇవి కూడా చూసాము, ఇవి కూడా పెద్ద నచ్చలేదనమాట. నెక్స్ట్ వచ్చేసి వేరే చోటుకి వెళ్ళాము, చూపిస్తాను చూడండి అవి కూడా మీకు. ఇదిగోండి ఇక్కడికి వచ్చాము. ఇది ఆర్గాన్జా అంటండి, ఆర్గాన్జాలో ఫ్యాన్సీ అంట. ఇది వచ్చేసి 2450 రూపీస్ పడింది. ఇది బాగుంది, ఆర్గాన్జాలో ఫ్యాన్సీ ఫ్లోరల్ ప్రింట్ ఉంది కాబట్టి నాకు నచ్చింది అనమాట. 2450. నెక్స్ట్ పక్కన ఓపెన్ చేస్తున్నారు చూడండి, అది కూడా ఆర్గాన్జానే, ఫ్యాన్సీ శారీ కాబట్టి ఇది 1100 ఎంతో చెప్పారు. కానీ ఎందుకంటే ఇది కొంచెం లైన్స్ లైన్స్ ఇలాగా ఏంటంటారు జిగ్జాగ్ లైన్స్ లాగా ఉన్నాయి కదండి, దాని గురించి అనుకుంటున్నాను నేను. మరి క్వాలిటీ ఏమిటో నాకు తెలీదు డిఫరెన్స్. ఇది కూడా ఆర్గెన్జాలో ఫ్యాన్సీ అన్నారు, 1100 అన్నారు. అదైతే 2450 అన్నారు. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ అంట, ఇలా వస్తుందని చెప్పి చూపించారు. ఇదిగోండి పళ్ళు. ఇది పెద్ద నచ్చలేదు నాకు. ఇలా లైన్స్ జిగ్జాగ్ లైన్స్ ఉండేవి, డాట్స్ ప్లెయిన్ నాకు పెద్ద అనిపించవండి. ఫ్లోరల్ అయితే నచ్చుతాయి. ఇది వచ్చేసి 1450 అంట. ఇది మా ఆడపడుచుకి అస్సలు నచ్చలేదనమాట. బాబు మాస్ కలర్ ఇది, అసలు ఏం బాగుంది అని చెప్పేసి ఈ రెండు కలర్స్ కూడా నచ్చలేదని చెప్పేసి అంది. దీనికి నేను ప్రైస్ ఎక్కడ ఉంటుందా అని తెగ నెతికేస్తున్నాను కానీ కనిపించలేదు నాకు. సర్లే అని పక్కకు తోస్తాను. ఇంకా నెక్స్ట్ ఇవి చూసాం కానీ ఇవేం నచ్చలేదని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసాము. ఇవన్నీ కూడా ఏవో బెంగాల్ కాటన్ టైప్ అనమాట. పెద్దవాళ్ళు కట్టుకుంటారు కదండి, ఆ టైప్ ఉన్నాయి. కాటన్ శారీస్ టైప్ అనమాట. Linen cotton or Bengal cotton ఏవో అంటారు కదా, ఆ టైప్ అనమాట ఈ శారీస్. ఇందులో క్రేప్ శారీస్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా అలాగే శారీస్ చాలా డిఫరెన్స్ ఉందండి. నేను ఇంకా అన్ని శారీస్ సిఎంఆర్లో మొత్తం శారీసే చూశాను, ఇంకా డ్రెస్ మెటీరియల్స్ ఏం చూడలేదు. బాంబే కాటన్ శారీస్ అంట, 550 అంటండి. 2 పీసెస్ 550 అంట. చూస్తున్నారు కదా, అంటే 225 are 275 అలా పడతాయేమో. క్రేప్ చుడిదార్ మెటీరియల్స్ అంట. సో ఇవి బాగున్నాయి కదా, క్రేప్ సిల్క్ ఎలాగైనా బాగుంటుంది కదండి. క్రేప్ మెటీరియల్ చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. ఇవన్నీ మెటీరియల్స్ అంట, చుడిదార్ మెటీరియల్స్ అనమాట. నెక్స్ట్ ఇవి శిల్పకళ శారీస్ 899 అంటండి. చూస్తున్నారు కదా, 2 పీసెస్ 899 అంట. బ్లౌజ్ ఇలా డిఫరెంట్గా వచ్చిందనమాట. పైన సపరేట్గా బ్లౌజ్ పెట్టారు మనకి. చూస్తున్నారు కదా, ఇవన్నీ బ్లౌజులు సపరేట్గా పెట్టారు. 2 పీసెస్ 900 అంటే 450 రూపీస్ పడుతుందండి. సింగిల్గా మనకి 450కి అయితే వస్తుంది. ఇదిగోండి, ఇది చూడండి, బ్లౌజ్ డిఫరెంట్గా ఉంది. ఇవి వచ్చేసి డోలా సిల్క్ శారీస్ అంట. ఇవన్నీ కూడా డోలా సిల్క్ శారీస్ అంట. చూడండి, ఇవన్నీ కూడా 61% ఆఫ్ అని ఉన్నాయి కొన్ని చోట్ల. ఇదిగోండి, ఇవన్నీ కూడా 61% ఆఫ్ కనిపిస్తున్నాయి కదా. నెక్స్ట్ ఇవన్నీ కూడా అమ్మమ్మ వాళ్ళు కట్టుకునే శారీస్ లాగా ఉన్నాయి. ఇప్పుడు అందరూ అన్నీ కట్టేస్తున్నారులేండి, నాకు అలా అనిపించింది. ఒక శారీ మీకు ప్రైస్ చూపిందామని చెప్పి తీసానమాట. చూడండి, ఇక్కడ లెనిన్ కాటన్ శారీస్ అంట ఇవి. 1100 అలాగా ఉంది దానిపైన ప్రైస్ అయితేను. 1050 ఆర్ 1100 ఎంతో ఉంది. ఇదిగోండి, 1100 లెనిన్ కాటన్ శారీస్ అంటే ఇవి. మా అమ్మమ్మ గారు అయితే ఇలాంటి శారీసే కట్టుకుంటారు, అందుకని నేను అలా అన్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇవి వచ్చేసి పట్టు శారీస్ 30% ఆఫ్. వీటికైతే ప్రైసెస్ అయితే నాకు కనిపించలేదు, ఇంకా అంతకన్నా ఎక్కువ చూడకూడదు కదా అని ఇంకా ఎక్కువ ఓపెన్ చేయలేదు నేనైతే. 30% ఆఫ్, 30% ఆఫ్ అని ప్రతి శారీ పైన కనిపిస్తున్నాయి అంతే పైన. ఇవన్నీ పట్టు శారీస్ అనమాట, బాగున్నాయి. నెక్స్ట్ లాస్ట్కి ఇక్కడికి వచ్చాము, డిజైనర్ వర్క్ శారీస్ ఇంకా క్యాటలాగ్ శారీస్ అంట ఇక్కడ. ఇంకా ఇవి చూద్దామని చెప్పి వచ్చామన్నమాట. అన్నీ చూసాము. ఇది 1450, 25% ఆఫ్, 1450కి అయితే వస్తుందంట. నెక్స్ట్ ఈ గ్రే కలర్ చూద్దామని చెప్పి అనుకున్నాం, కానీ ఇది బాగా నలిగిపోయినట్టు అనిపించింది అని అనుకున్నాము. ఓపెన్ చేస్తే ఇంకా <clears throat> బాగా నలిగిపోయినట్టు అలా ఉందని చెప్పి ఇంకా వేరే శారీస్ చూద్దామని అనుకున్నాం అనమాట. నెక్స్ట్ చూడండి, ఇది ఓపెన్ చేస్తే ఇలా సింపుల్గా బాగుంది, కడితే మంచిగా లుక్ బాగా వస్తుంది. కానీ కొంచెం క్లాత్ అయితే నలిగిపోయినట్టు ఇదిగా ఉందని చెప్పేసి అనుకున్నాము. నెక్స్ట్ నాకు కూడా ఒక మంచిగా అంటే సెట్ అవ్వలేదు అనిపించింది. ఇది వచ్చేసి క్రేప్ సిల్క్ శారీ అంట, 1200 రూపీస్. చాలా బాగుంది క్రేప్ సిల్క్ అనేది శారీ. ఈసారి తీసుకోవాలి నేను. అది స్మూత్గా ఉంటుంది కదండి క్లాత్, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, నాకు నచ్చుతుంది. క్రేప్ సిల్క్లో ఈసారి తీసుకోవాలని అనుకుంటున్నాను.
నెక్స్ట్ ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా అంతే క్యాటలాగ్ శారీసే. ఇంకా అదే డిజైనర్ వర్క్ శారీస్, ఇంకా క్యాటలాగ్ శారీస్, ఇవన్నీ క్యాటలాగ్ శారీస్ అనమాట. అందులో ఒక శారీ తీసుకున్నాను, వర్క్ శారీస్లో ఒక శారీ తీసుకున్నాను. ఇదిగోండి, వర్క్ శారీలో ఈ టైప్ మరీ హెవీగా కాకుండా లైట్ వెయిట్ శారీ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ మరీ ఎక్కువ ఉన్నాయి కదా వర్క్లు, ఇంత వర్క్ శారీస్ అయితే మనం కట్టలేం కదండి. అందుకని ఇది వచ్చేసి 1600 అంట ఈ వర్క్ శారీ వచ్చేసి. ఇవన్నీ కూడా బాగా ఎక్కువగా అనిపించాయి నాకైతే, వర్క్స్ అయితే ఎక్కువగా అనిపించాయి. అందుకని ఇంకా మరీ అంత హెవీ వర్క్స్ అయితే కట్టలేమనుకున్నాను. నెక్స్ట్ ఈ గ్రే కలర్లో ఫ్లోరల్ ప్రింట్ బాగుంది, ఇది కూడా చూడండి, కడితే మంచి లుక్ వస్తుంది. ఇది మంచిగా అఫీషియల్గా అనిపిస్తుంది అనుకున్నాను, కానీ నా కలర్కి అయితే మ్యాచ్ అవ్వలేదు అనమాట. ఇది వైట్గా ఉండే వాళ్ళకైతే బాగుంటుంది అనిపించింది, నాకైతే మంచిగా సెట్ అవ్వలేదు. ప్రైస్ ఎక్కడ ఎక్కడ అని నెతికేసుకుంటున్నాను అనమాట, ఎక్కడ ఎక్కడ కనిపించట్లేదు. సర్లే తర్వాత చూద్దాంలే అనుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ చూసారనమాట. ఇవన్నీ కూడా కొంచెం బార్డర్స్ కొంచెం పెద్దగా అనిపించాయి నాకు, అందుకని తీసుకోలేదు. ఇంకా చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి ప్రైస్ ఎంత, 1300 ఇది వచ్చేసి. ఇదిగోండి ఇది ఒకటి చూసాము, పళ్ళు ఏ విధంగా వచ్చింది అనేది ఓపెన్ చేసి చూపించారు. పళ్ళు ఇంకా బ్లౌజ్ కూడా ఇందులో వచ్చాయి కదా, ఇదిగోండి ఇలా వచ్చాయి. బాగుంది, ఇది కూడా డీసెంట్గానే అనిపించింది నాకు. స్మూత్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, సాఫ్ట్ టచ్ లాగా అనిపించింది, బాగుంది. కానీ ఇంకా ఇది కూడా అంత అనిపించలేదు. నెక్స్ట్ వర్క్ శారీస్ చూద్దామని అనుకున్నాము. వర్క్ శారీస్లో కూడా కొంచెం చూసాము అటు ఇటుగా. ఇదిగోండి ఇది వచ్చేసి ఇలాంటిది వర్క్ శారీ తీసుకుందామని చెప్పి అనుకుని ఓపెన్ చేసిన తర్వాత ఇది చూడండి మరీ దారుణం అనమాట. ఇంకా వర్క్ ఎలాగా జాయింట్ అయిపోతుంది, ఇంకా అసలు ఇది తీస్తుంటే భయం వేస్తుంది, అంత భయం వేసింది. 2000 రూపీస్ ఎంతో ఇది చూడండి, అదిగో ఎలా అంటుకుపోతున్నాయి చూడండి వర్క్. ఇంకా మా ఆడపడుచు అంది, అయ్య బాబా ఇలాంటివి మరి మనం కట్టలేము, ఇలా ఓపెన్ చేయకూడదు, అలాగే క్లోజ్ చేసేయాలి వెంటనే అని చెప్పేసి పక్కన పెట్టేసింది. నెక్స్ట్ ఈ శారీ కూడా బాగా అనిపించింది. ఈ టైపే కొంచెం నేను తీసుకున్న శారీ చూపిస్తాను ఉండండి. ఇది వచ్చేసి 2850 రూపీస్ పడింది. ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్ ఉంది, బాగుంది. ఇదిగోండి 2850, 3500 ఎంతో చేంజ్ ఉంది, 2850. ఇదిగోండి ఈ శారీ 1600. ఈ వర్క్ శారీ చాలా హెవీ వెయిట్ ఉంది ఇది, అంత వర్క్ మనం ఇప్పుడు మోయలేం కదండి. ఇదిగోండి గ్రే కలర్ ఇందాక నెతికేసుకున్నాను, కనిపించలేదు, మళ్ళీ నెతికేస్తున్నాను ఈసారి కనిపిస్తుంది కదా అని. ఇదిగోండి 1760. ఈ శారీ వచ్చేసి 1760 రూపీస్ అనమాట. క్యాట్లాగ్ శారీస్ చూపించాను కదా, ఇదిగోండి ఇవన్నీ కూడా చూడండి. ఈ ఆలివ్ గ్రీన్ అనమాట, అది బాగుంది. ఇదిగోండి ఈ టైప్ తీసుకున్నాను నేను శారీ వచ్చేసి. ఈ శారీ కాదు, ఇలాంటిది అనమాట తీసుకున్నాను, చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఇటు పక్క చూస్తే ఇది వచ్చేసి కాస్ట్ ఇదిగోండి 2800, 3500 ఉండేది, 500 లెస్ అయింది మనకి, 2800. ఇది వచ్చేసి 2000, 2500 ఉంది ఎంఆర్పి, 500 తగ్గుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి 1350. ఇది చూస్తున్నారు కదా, 1350 అనమాట. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్ అని ఉన్నాయన్నమాట. ఇంకా ఆర్గంజా ఫ్యాన్సీ, టిష్యూలో ఫ్యాన్సీ, చందేరి టిష్యూ అవి ఒక చాలా శారీస్ పేర్లు చెప్పారు కానీ నాకు అన్నీ గుర్తులేవండి. ఇదిగోండి, గ్రే కలర్లో చూద్దామని చెప్పి ఇది ఓపెన్ చేసాము. పళ్ళు ఇంకా ఇలా వస్తుందని. ఇదిగోండి, ఇలాంటి టైప్ శారీ తీసుకున్నాను, కానీ అది వైట్ అనమాట. ఇది ఎల్లో కలర్ స్టోన్స్ వచ్చాయి కదండి, అది వైట్. అది కూడా చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి, ఇది పీచ్ కలర్ అనమాట. ఇది కూడా అంతే 2000. ఈ పీచ్ కలర్ మనకి అది సెట్ అవ్వలేదు, అంటే డల్గా కనిపిస్తుంది అనమాట. నాకు నా స్కిన్కి డల్గా కనిపిస్తుంది, అందుకని ఇంక ఇది తీసుకోలేదు. ఇదిగోండి, ఇది నేను తీసుకున్న శారీ. పక్కన ఉంది కదా బ్లూ కలరు, ఇదిగోండి తిను మా ఆడపడుచు ఓపెన్ చేస్తుంది ఆ శారీ, అది నేను తీసుకున్నాను. అది వేసుకున్నాక కూడా చూపిస్తాను మీకు, అప్పుడు మీకు తెలుస్తుంది ఆ శారీ ఏంటనేది. ఇదిగోండి, ఇది బాగుంది, ఫ్లోరల్ ప్రింట్ బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇది అంటే టిష్యూ టైపు, ఫ్యాన్సీలో టిష్యూ అంటారు కదా, ఆ టైప్ వచ్చింది. లైట్ వెయిట్ శారీ, శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్. ఇది వచ్చేసి 1960 రూపీస్ ఎంత ఉంది, చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి 1960 చూస్తున్నారు కదా, సేమ్ అది. ఇందులో మనకు అసలు డిస్కౌంటే రాలేదు. ఇదిగోండి, ఇది నాకు కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది నా స్కిన్కి, నా కలర్కి, అందుకని ఆ కలర్ తీసుకున్నాము. అదొకటి ఫిక్స్. నెక్స్ట్ వర్క్ శారీలో తీసుకుందాము అని చెప్పి వర్క్ శారీస్లో చూసామన్నమాట. ఇదిగోండి, ఇందులో మనకి ఎల్లో కలర్ స్టోన్స్ వస్తున్నాయి కదా, వైట్ స్టోన్స్. ఇదిగో ఇందులో మనకి వైట్ స్టోన్స్ వస్తాయి. మీకు ఆ శారీ కూడా పెడతాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ శారీ వర్క్లో ఒకటి, అందులో టిష్యూలో ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా బిల్లింగ్కి అయితే వెళ్ళారు మా వాళ్ళు. సరే అని ఈ లోపు నేను ఇక్కడ 399 రూపీస్ ఈ శారీస్ ఏంటా అని చెప్పి అలా చిన్నగా వీడియోస్ తీసేస్తున్నాను అనమాట. అలా వీడియోస్ తీసుకుని బిల్లింగ్కి వెళ్ళారు కదా అని ఈ లోపు అలా తీసి కిందకైతే వచ్చేసాము. ఇదిగోండి, మన యాక్సెసరీస్ ఎక్కడైనా ఉంటాయి కదండి, ఇంకా క్లిప్స్, ఇంకా బ్యాండ్స్, హెయిర్ బ్యాండ్స్, క్లచెస్. ఇదిగోండి ఈ బాక్స్ చూడండి, 850 రూపీస్ అంట. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఓపెన్ చేస్తే ఈ విధంగా వచ్చిందనమాట. 850 రూపీస్. పర్లేదు అనిపించింది నాకు. ఈ టైపు వాడాలండి, ఇప్పుడు అందరూ అలాగే కదా వేసుకుంటున్నారు, ఇలాంటివన్నీ తీసుకుంటున్నారు కదా. ఇంకా నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చూశాను, అక్కడక్కడ చూశాను అనమాట. ఇంకా ఎక్కువ చూడలేదు, అప్పటికే చాలా శారీస్ చూసేసాను కదా. 780 ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాగ్ ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి 1800, 1770.
ప్రైసెస్ బ్యాగ్స్ని బట్టి కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, చిన్న చిన్న బ్యాగ్స్ దగ్గరికి వచ్చాను. ఇవి కొంచెం తక్కువే ఉన్నాయి, చిన్న బ్యాగ్స్ కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి 650 ఆర్ ఎంత ఉంది. ఇది వచ్చేసి 730. ఇవన్నీ చిన్నవి అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి 1300. ఇది కొంచెం పెద్ద బ్యాగ్. ఇప్పుడు అందరూ ఇలాంటివి తీసుకుంటున్నారు కదా. ఇదిగోండి, ఇయర్ రింగ్స్ కూడా వచ్చాను, హ్యాంగింగ్స్, ఇంకా క్లచెస్, చిన్న చిన్న క్లిప్స్, జీన్ క్లిప్స్ ఏవో అంటారు కదండి, అలాంటివి అన్నీ కూడా చూశాను. అలా చూసుకుని ఇంకా బిల్ అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసామండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేస్తే ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching this video.